ప్రైజ్ లార్డ్, దేవుని నామ మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఏజెన్సీ పరిచర్యకు వచ్చి అడవిలోంచి లోపలికంటే వచ్చేసాము. చూడండి, చుట్టూ అడవి ఉంది, ఏమీ లేదు. దగ్గరగా 60 కిలోమీటర్ల లోపలికి వచ్చేసాము మేము. 60 కిలోమీటర్లు అడవి లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమైందంటే మా వెహికల్కి పంచర్ అయింది. ఈ టైరు గాలి వచ్చేస్తుంది బయటికి, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి బాగా, రాళ్ళు కొట్టేసినాయి. రాళ్ళు కొట్టేసిన వల్ల చూడండి సౌండ్, గాలి వచ్చేస్తుంది వెనక్కి. ఖాళీ కదా, వాళ్ళు వెళ్ళారు కదా, చెప్పాను గాలి వచ్చేస్తుంది టైర్. ఇప్పుడు మేము టైర్ మార్చాలి. మరి ఏజెన్సీ పరిచయం అంటే ఇక్కడ మా ఫోన్ సిగ్నల్ లేదు, అసలు ఏమీ లేదు మా దగ్గర.
ఆలోచించాము, బిగించేద్దామంటే మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మళ్ళీ ఏమైనా అయితే ఇంకో టైర్ ఉందా మనకి, అలా ఆలోచిస్తున్నాను. ఒకసారి తాతయ్య పక్కకుండా. చూడండి, చాలా భారభరితమైనది. ఈ సువార్త సేవకు వచ్చినప్పుడు ఇలా అడవి మధ్యలో మేము ఈ విధంగా టైర్ ప్యాచ్ అవ్వడం, ఇప్పుడు మళ్ళీ టైర్ చేంజ్ చేయడం అన్న చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మేము ఇప్పటికే ఇంకా రీచ్ అవ్వలేకపోయాము. టైం వచ్చేసి 12-3 అవుతుంది. మళ్ళీ అక్కడికి మేము రీచ్ అయ్యి రెండు గ్రామాలను దర్శించి వాళ్ళకి మేము సువార్త ప్రకటించి వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందించి మళ్ళీ తిరిగి మా గృహాలకు చేరుకోవడానికి మ్యాక్సిమం ఒక 11-12 అవుతుంది నైట్. సో దేవుడు మా మార్గాల్లో తోడై ఉండాలని మీరు ప్రార్థించండి. ఆ విధంగానే మా వెహికల్ కోసం కూడా మీరు ప్రార్థించండి. పాస్టర్ గారు అయితే చాలా కష్టపడుతున్నారు. పాపము, మేము వచ్చే ప్రయాణంలో ఎంత అంటే చాలా భయంకరమైన దుమ్ము ధూళి,
చెమటలు.
పేడ పేడ.
ఇక్కడికి వచ్చిన దైవజనులు నాని పాస్టర్ గారు అండ్ సెల్వరాజు గారు.
కష్టము లేక సుఖముగా వచ్చే ఫలమే వద్దయ్యా, కన్నీటితో విత్తి ఆనందముతో కోసే పంటను ఇవ్వయ్యా. దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో. దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో. నడిపించు నా దేవా, జరిగించు నీ సేవా, చూపించు ఓ త్రోవా పయనానికి ప్రభువా.
కాక దీని మహాకృపను బట్టి ఏజెన్సీ ప్రాంతంలో దేవుని సువార్త ప్రకటించడానికి మేము వచ్చి ఉన్నాము.
ఇప్పటికి ఇంకా ప్రకటించలేదు.
ఇంకా మేము వెళ్ళవలసిన ప్రాంతానికి వెళ్ళలేదు, కానీ 30 కిలోమీటర్లు అడవి లోపలికి వచ్చాము.
వచ్చాము.
ఈ ప్రాంతంలో మాకు బండి మరి టైర్ పాడైపోయింది, ప్యాచ్ పడింది. మరి అమ్మన్నయ్య స్టెప్ని ఉండడం వల్ల దేవుని కృపను బట్టి మరలా మేము మార్చుకున్నాం. దీని మహాకృప. మరలా ఇప్పటి నుంచి బయలుదేరి వెళ్తా ఉన్నాం. సువార్త పరిచర్య కొరకు మీరు అందరూ ప్రార్థన చేయమని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఇటువంటి భయంకరమైనటువంటి మార్గాల గుండా, ఇటువంటి భయంకరమైన ఘాట్ రోడ్లలో మేము వెళ్తా ప్రయాణం చేస్తా, ఎవరు లేరు, ఫోన్ సిగ్నల్స్ లేవు, అసలు ఏమీ లేవు. అయినా ప్రభు మీద ఆధారపడి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. మా యొక్క స్ట్రీట్ గాస్పెల్ మిషన్ కోసం మీరు అందరూ ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. God bless you.
దేవుని మహాకృప ఈ ప్రాంతం నుంచి మేము బయలుదేరాం. దగ్గర గంట పైనే ఈ ప్రాంతంలో మేము పంచరేసుకున్నాం. ఒక్క వెహికల్ రాలేదు, ఒక్క మనిషి కనిపించలేదు, ఒక బండి కూడా రాలేదు. ఆయన దేవుడు మాకు తోడే ఉన్నారు. మా ఫోన్ సిగ్నల్స్ లేవు కానీ ఎవరితో మేము కాంటాక్ట్లో లేము, కానీ దేవునితో మేము కాంటాక్ట్లో ఉన్నాం. అందుబట్టి దేవునికి మహిమ. ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా ఈ వెహికల్ కూడా మనది కాదు, ఇది రెంట్ వెహికలే. మనం దీనికి మళ్ళీ రెంట్ పే చేసుకుంటూ డీజిల్ కొట్టించుకుని వాడుకుంటున్నాం అనమాట ఈ వెహికల్ని. అదేవిధంగా వెహికల్ కోసం ప్రార్థన చేయండి. ఆ భయంకరమైన ఘాట్ రోడ్లలో దేవుని సువార్త ప్రకటిస్తుండగా దేవుడే తోడే ఉండి నడిపించాలని మీరందరూ ప్రార్థించండి. God bless you. Thank you so much.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో.
నడిపించు నా దేవా, జరిగించు నీ సేవా, చూపించు ఓ త్రోవా పయనానికి ప్రభువా, నడిపించు నా దేవా.